నమస్కారం, మీ Kadamba Malika ఛానల్కి స్వాగతం. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే కనుక మీ గ్రూప్స్ అన్నింటిలో ఫార్వర్డ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి, దరి చేరిన నావ అనే కథ చెప్పుకుంటున్నాం కదా, దానిలో సెకండ్ పార్ట్. అది ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్. ఒక 48 సంవత్సరాలు అతను వచ్చి కూర్చొని తన బ్యాగ్ కింద పెట్టి తన బ్రీఫ్ కేస్ తీసి చిన్న టవల్ తీసుకొని ముఖం తుడుచుకున్నాడు. వాటర్ తాగాడు. రిలాక్స్డ్గా కూర్చున్నాడు. న్యూస్ పేపర్ ఓపెన్ చేసి చదవటం మొదలుపెట్టాడు. ఇంతలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఆ భోగిలోకి ఎక్కారు. ఇద్దరు చాలా అందంగా, ఆనందంగా, హుషారుగా బాగున్నారు. అన్నీ వచ్చాయా అని అన్నాడు అబ్బాయి. ఆ, నీతో సహా అన్నీ వచ్చాయి అనంది అమ్మాయి. అంటే నేను లగేజీనా అన్నాడు. ఎనీ డౌట్ అంది అమ్మాయి కన్ను కొట్టి. నిన్ను సరే కానీ ఆంటీకి మనం ఎక్కామని ఫోన్ చేసి చెప్పు అన్నాడు. ఆ అమ్మాయి నవ్వుతూ ఫోన్ చూసి నెంబర్ డైల్ చేసి అవతల కంఠం ఎత్తగానే, అమ్మా మేము ఎక్కాము, మేము మళ్ళీ అక్కడికి చేరంగానే ఫోన్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు, హ్యాపీగా ఉండు అని చెప్పింది. నేనేం టెన్షన్ పడను కానీ మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది అవతల కంఠం. సరే అమ్మా, మళ్ళీ చేస్తాను అని చెప్పి పెట్టేసింది అమ్మాయి. చందు, పేపర్స్ అన్నీ పెట్టుకున్నావా అని అన్నాడు అబ్బాయి. ఆ పెట్టుకున్నాను. అయినా చిన్న పిల్లకి చెప్పినట్లు ఎన్నిసార్లు చెప్తావు మహానుభావ, ఇంకా నయం నన్ను చంకరేసుకుని ముద్దాడుతూ చెప్పలేదు అనంది. అంత భాగ్యం కూడానా ఈ దీనుడికి అని అన్నాడు అబ్బాయి. ఛీ అని చేతిలో ఉన్న పేపర్తో ఒకటేసింది. యువతల పేపర్లో తలదూర్చిన అతని పెదవులు నవ్వుతో విచ్చుకున్నాయి. ఇదిగో స్ట్రీట్ ఫుడ్ తిని పొట్ట పెంచావనుకో అస్సలు ఊరుకోను, జాగ్రత్త అనంది అమ్మాయి. తల్లి, ఆ హిట్లర్ అన్న తన రాజ్యంలో ఇన్ని రూల్స్ పెట్టాడో లేదో తెలియదు కానీ ప్రేమించిన నేరానికి నిన్ను భరించాల్సి వస్తోంది తెలుసా అన్నాడు. నేనేం ప్రేమించమని చెప్పలేదు, నువ్వే ప్రేమ ప్రేమ అని నా వెనకాల పడ్డావు. పాపం కాదంటే ఎక్కడ మజ్ను పోతావో అని సరే అన్నాను అనంది అమ్మాయి. ఓహ్ చందు, ఎంత చక్కగా నీ ప్రేమని చెప్పావు, ఎంత నెరజాణవు నువ్వు, కింద పడ్డా పై చేయి నీదే అని అంటావు అని అన్నాడు. ఇద్దరు నవ్వుకున్నారు. అది సరే, నేను ఐఏఎస్ ట్రైనింగ్కి వెళ్తున్నాను చందు, మంచి పోస్టింగ్ వస్తుంది, ఎందుకు ఇంత శ్రమ, నువ్వు వెళ్ళి హాయిగా రెస్ట్ తీసుకోక ఈ జాబు ఇంత కష్టపడటం అవసరమా అని అన్నాడు ఆ అబ్బాయి. మోహి ప్లీజ్, ఈ విషయం గురించి మనం ఇప్పటికి చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. మోహిత్, నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు. నువ్వు డబ్బులో ఎంత గొప్పవాడివైనా అయ్యుండొచ్చు. రేపు మన పెళ్ళైనాక నన్ను బంగారు మేడలో కూర్చోపెట్టచ్చు. అయినా సరే నాకు సెల్ఫ్ ఐడెంటిటీ అంటూ ఒకటి ఉండాలి కదా మోహిత్.
కలెక్టర్ గారి భార్యకి చదువు రాదు, ఏ పని రాదు అంటే నీకే నామోషి తెలుసా అబ్బాయి అనంది. అయినా పెళ్ళికి ఇంకా 1 year ఉంది. ఈ 1 ఇయర్లో నేనేం చేయను? Job for fun and also for experience అని అంది. అబ్బా ఇంకా 1 year ఉంది బాబు అని అన్నాడు అబ్బాయి. ఏయ్ నీ వయసు ఎంత? నీకు నిండా 25 లేవు, నాకు 22. 25 ఏళ్లకే పెళ్ళి, 28 ఏళ్ళు 30 ఏళ్ళు రాకుండానే పిల్లలు, అప్పుడే తర్వాత వెంటనే ముసలితనం అనంది. ఏంటి 30 ఏళ్ళకే ముసలాడిని అయిపోతానా నేను అని అన్నాడు అబ్బాయి. ఎంత మాట అన్నావే, 30 ఏళ్ళకి ముసలాడిని అనమాట నేను. అన్నిటికీ తొందరపడితే అలాగే ఉంటుంది మరి, ఛీ అని అన్నాడు అబ్బాయి. సరే అలాగా అబ్బాయికి అనంది. అలాగేం లేదులే, ఏం పట్టించుకోను, కానీ ఇలా నన్ను టీస్ చేసావనుకో ట్రైన్లో ఎవరో ఒకరిని సెట్ చేసేసుకుంటా అని అన్నాడు అబ్బాయి. అబ్బాచా తమరికి అంత ఆఫర్ ఇవ్వనులే, భ్రమపడకు. నువ్వు ఎవరినన్నా చూసినా నిన్ను ఎవరైనా కళ్ళెత్తి చూసినా నీకే సరే, జింతాత చితా చితా అయిపోతుంది నీ పని అనంది. దీన్నే అంటారు అమ్మ పెట్టదు అడుక్కు తిన్నివ్వదు అని. తను నవ్వాడు అమ్మాయితో. తర్వాత అమ్మాయి మౌనమైపోయింది. ఆ అమ్మాయి చేపట్టుకుని ఏంటి ఆలోచిస్తున్నావు అని అన్నాడు మోహిత్. ఏం లేదు మోహి అంది. చందు జోక్ చేసా డియర్, నాకు నువ్వు తప్ప వేరే ఆలోచన రానే రాదు. అసలు నిన్ను గురించి ఆలోచించటానికి కలలు కంటానికే నాకు టైం సరిపోదు, ఇంకా వేరే వాళ్ళ గురించి ఆలోచన రానే రాదు, ప్రామిస్ యార్ అని అన్నాడు. ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయి వైపు ప్రేమగా చూసి మోహి I trust you అని అంది. Thank you అన్నాడు మోహి. ఆడపిల్ల ఎంత స్వచ్ఛంగా పవిత్రంగా తన లైఫ్లోకి రావాలని మగవాళ్ళు అనుకుంటారో అలానే మగవాణ్ణి కూడా ఆడపిల్ల అలాగే అనుకుంటుంది. కానీ మన సమాజంలోని ఆడపిల్లల జీవితాల్లో ఎన్నో విషాదాలు, ఎన్నో కాంప్రమైజ్లు, ఎన్నో అడ్జస్ట్మెంట్స్. ఆడది చిన్న తప్పు చేస్తే వేలెత్తి చూపించే ఈ సమాజం మగవాడు ఎంత తప్పు చేసినా దాన్ని పట్టించుకోదు. ఏం మోహిత్, కోరికలు, ఇష్టాలు, అభిప్రాయాలు, ఆశలు అన్నీ ఒక మగాడికే సొంతమా? ఆడదానికి అసలు ఏమీ ఉండవా అని అంది ఆ అమ్మాయి. మోహిత్ నవ్వి, ఎందుకుండవు చందు, అది ఆలోచించే వారి మనసుల్ని బట్టి ఉంటుంది. నేను నువ్వు చెప్పిన దానికి ఏకీభవిస్తాను. ఈనాటికి మగవాడు ఎంత తప్పు చేసినా, ఎంత బయట విచ్చలవిడిగా ఉన్నా సమాజం పట్టించుకోదు. కానీ ఆ వెసులుబాటు ఆడవాళ్ళకి లేదు. నిజంగా అది చాలా బాధాకరం అని అన్నాడు ఆ అబ్బాయి.
అవును మోహిత్, అందరు మగవాళ్ళు నీలాగే ఆలోచిస్తే ఎంత బాగుంటుంది. నాకంత అర్థం నిన్ను చూశాకే వచ్చింది తెలుసా అని అన్నాడు. ఏంటి ఎత్తేస్తున్నావు నన్ను అనంది. లేదు లేదు చందు, it's real. మనం చిన్నప్పుడు మామిడి తోటలో ఆడుకుంటున్నప్పుడు మన పక్కింటి బంటి వచ్చి చందు మీ అమ్మ ఏడుస్తోంది అన్నాడు. అప్పుడు నీకు గుర్తుందా ఆ సంఘటన? నాకు తెలిసి అప్పటికి నీ వయసు 12 ఏళ్ళు ఉంటుంది. నాతో ఆడుతున్న నువ్వు పరిగెత్తుకెళ్ళావు, నేను నీ వెంటే పరిగెత్తుకొచ్చాను. ఆ రోజు ఆంటీ ఎందుకు ఏడ్చిందో మనకిద్దరికీ ఇంకా గుర్తుంది. ఆ రోజు ఆంటీని రోడ్డు మీద ఎవరో టీస్ చేశారని, కామెంట్ చేశారని ఇంటికొచ్చి ఆంటీ ఏడ్చింది. అది చూడలేని నువ్వు వెంటనే వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ ఆవిడతో చెప్పి వచ్చావు. అంత చిన్న వయసులో తన తల్లి బాధ ఎంత అర్థం చేసుకుంది ఈ అమ్మాయి, సమాజానికి ఎంత ఎదురు నిలిచింది అని అనిపించింది నాకు. నిజంగా ఆ రోజు నుంచి నిన్ను అబ్జర్వ్ చేసేవాణ్ణి. ఎప్పుడూ తప్పు చేయకుండా, మీకు లేకపోయినా ఎలాంటి భ్రమలకి లొంగకుండా ఎంతో నిజాయితీగా నిర్భయంగా చెప్పే నువ్వన్నా ఆంటీ అన్నా నాకు చాలా చాలా ఇష్టం. నేను పెళ్ళంటూ చేసుకుంటే పెద్దయ్యాక నిన్నే చేసుకోవాలని అప్పుడే అనుకున్నాను. నీతో స్నేహం చేశాను. మొదట స్నేహానికే ప్రాముఖ్యత ఇచ్చాను. నీ మనసు గెలిచాను అని అన్నాడు. దొంగ, అయితే ఇదంతా ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అనంది ఆ అమ్మాయి. చందు, సందర్భం రాలేదు, అప్పుడు ఇప్పుడు వచ్చింది చెప్పాను అని అన్నాడు. Thank you Mohit, నీలాంటి లైఫ్ పార్ట్నర్ ఉంటే ప్రతి ఆడపిల్ల సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది అనంది ఆ అమ్మాయి. అంత పొగడకు, నేనంత మంచివాణ్ణి కాను, నాకు చాలా అల్లర్లు తెలుసు అన్నాడు కన్ను కొట్టి. ఛీ మోహిత్, నీ గురించి తెలుసు నాకు. Thank you my love, thank you for your love అనంది మోహిత్ని చూసి ఆ అమ్మాయి. మోహి, లైఫ్లో నేను నీ అంతగా ప్రేమించగలనో లేదో నాకు తెలియదు, ఒక్క ప్రామిస్ అడుగుతా చేస్తావా అనంది. ఏం కావాలి చెప్పు అన్నాడు ఆ అమ్మాయి నీ తన్మయత్వంతో చూస్తూ మోహిత్. మోహి, రేపు మన పెళ్ళైనాక ఇప్పుడు నీకు నాలో కనిపించే ప్లస్ పాయింట్స్ అన్నీ రేపు మైనస్ పాయింట్స్గా కనిపిస్తే మా డాడీ మా ఫ్యామిలీని వదిలి వెళ్ళిపోయినట్లు నన్ను వదిలి వెళ్ళవు కదా అని అంది. నాకు మంచి చెడు చెప్పి నేర్పించుకో, ఏదన్నా తెలియకపోతే చెప్పు నేర్చుకుంటాను, అంతేకాని మమ్మల్ని మాత్రం వదిలి వెళ్ళిపోకు అని అంది ఏడుస్తూ. చిచ్చి చందు, ఎందుకు ఇంత విపరీతమైన ఆలోచనలు? ఇంతైనా నా గురించి నా సాహచర్యంలో నువ్వు అర్థం చేసుకుంది అన్నాడు అబ్బాయి. నాకు నా మీద కంటే నీ మీదే ఎక్కువ నమ్మకం ఉంది మోహిత్, కానీ మా డాడీ మమ్మల్ని వదిలి వెళ్ళిపోయేటప్పటికే నాకు నిన్ను కూడా అనుమానించాల్సి వస్తుంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నా మనసు బెంగగా భయంగా ఎంతో ప్రేమిస్తున్న నిన్ను కూడా అనుమానపడుతున్నందుకు ఎంతో బాధగా అనిపిస్తూ ఉంటుంది. నన్ను నేనే తిట్టుకుంటూ ఉంటాను తెలుసా మోహిత్ అని అందా అమ్మాయి.
మళ్ళీ అంతలోనే నా మోహిత్నేనా నేను అనుమానిస్తోంది అని ఆ రోజంతా బాధపడి ఏమీ తినకుండా తాగకుండా నాకు నేనే శిక్ష వేసుకుంటూ ఉంటాను అని అంది ఆ అమ్మాయి. నాకు తెలుసు, నీలాంటి స్నేహితుడు, నీలాంటి లైఫ్ పార్ట్నర్ దొరకాలంటే నేను 1000 జన్మల పుణ్యం చేసుకొని ఉండాలి. మోహిత్ నవ్వి చందు అని భుజం చుట్టూ చెయ్యి వేసి, చందు, ఈ మోహిత్ ఈ జన్మకే కాదు, మనిద్దరికీ జన్మ అనేది ఎప్పుడు ఉన్నా నేను నీకే సొంతం, అలాగే నువ్వు కూడా. పేపర్ చదువుతున్న వ్యక్తి వాళ్ళ మాటల్ని ఆలకిస్తూ వాళ్ళ మాటల్లో లీనమయ్యాడు. చందు, నీకు ఒక విషయం చెప్తా విను, శ్రద్ధగా విని ఆలోచించి దీన్ని మనసులో ఎప్పుడూ పెట్టుకో. మనిషికి యవ్వనం ఒక వరం, అది సద్వినియోగం చేసుకుంటే వృద్ధాప్యం కూడా ఒక వరమే అవుతుంది. లేకపోతే కాలం అంతా పరుగులు తీసినా మన జీవితానికి అర్థం ఉండదు. అలాగే ప్రేమ కూడా. నచ్చిన వ్యక్తిని, మనసుని ఆకర్షించే వ్యక్తిని పెళ్లి చేసుకుని వాళ్ళ ప్రేమని పొందటం కూడా స్త్రీ పురుషులకి ఇద్దరికీ ఒక అదృష్టాన్ని బట్టే వస్తుంది. ప్రేమ రెండు రకాలు. ఒకటి శరీరాకర్షణ, రెండు ఎలాంటి స్వార్థం లేకుండా ప్రేమించటం. మొదటిది అత్యంత ప్రమాదకరమైనది. యవ్వనం తొలి దశలో ప్రతి యువతీ యువకులు తొందరపడి అట్రాక్షన్ని లవ్ అనుకొని భ్రమపడి వయసు కోరిక తీర్చడం కోసం ఆరాటపడే ఆ వయసు అలాంటిది. అలాంటప్పుడు వాళ్ళకి ఏది మంచో ఏది చెడో తెలియదు. తొందరపాటుతనం ఎక్కువ. ఇంట్లో తెలిసిన పెద్దలు చెప్పినా కూడా ఆ మాటలు చెవికి ఎక్కవు. వయసు వేడి, కోరిక వేడి అవన్నీ ఎక్కువగా ఉంటాయి. అవి తీరాక మనిషిలోని లోపాలు కనిపిస్తాయి. అప్పుడు ఒకరిని ఒకరు తప్పు పడుతూ ఎన్నో జంటలు విడిపోతూ ఉంటాయి. ఇక రెండు, అన్నీ తెలిసి అర్థం చేసుకుని ఒకళ్ళని ఒకళ్ళు తోడై నీడై ఒకళ్ళతో ఒకళ్ళు నీళ్ళలా పాళ్ళలా కలిసిపోతూ ఉండడం. ఎవరు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని ఆలోచించకుండా ఎవరు తప్పుదారిన పట్టినా లేదా ఏదైనా సరే బాధైనా సుఖమైనా ఇద్దరు సమానంగా పంచుకొని వాళ్ళ ప్రేమని ఎంతో పవిత్రంగా చూసుకుంటూ ఒకళ్ళలో ఒకళ్ళు ఐక్యమైపోవటం. ఇలాంటి జంటలు మనం మన పూర్వకాలం వాళ్ళని చూస్తాము. ఇప్పుడు కూడా ఉన్నారు. కానీ నేను మాత్రం రెండో రకానికి చెందినవాణ్ణి. నేను నీలో చూసింది నీ అందం, నీ శరీరం కాదు. మనం ఈ వయసులో ఎంత మనసు విప్పి మాట్లాడుకుంటున్నామో స్వచ్ఛంగా, మలి సంధ్య వయసులో కూడా మనం అలాగే మాట్లాడుకోవాలి. చందు, ప్రేమ అంటే అది, అర్థమైందా? నాకు నీ మీద ప్రేమ రోజు ఉదయించే సూర్యుడిలా ఉండాలి. నీ మాటలో నేను ఉండాలి. అంటే మనసులో కానీ, మాటలో కానీ, స్పర్శలో కానీ, ఆలోచనలో కానీ, బుద్ధిలో కానీ, జీవితంలో కానీ, చివరికి ఆ చావులో కూడా ఒకటిగా మనం ఉండాలి. ఉంటాను కూడా. నేనే కాదు, నేను నీకు ఇది చేసే ప్రామిసే కాదు, నాకు నేను చేసుకునే ప్రామిస్ కూడా మిస్ హరిచందన, అర్థమైందా అని అన్నాడు. చూడు, నువ్వు కూడా నాకు అలాగే ఉండాలి, అలాగే ఉంటానని ప్రామిస్ చేయి అన్నాడు. ఆ అమ్మాయి ఆనందంగా తలూపుతూ అలాగే అని చెప్పింది. మనం విడిపోయే రోజు అంటూ వస్తే అది చావే కానీ ఏదీ మనల్ని విడతీయకూడదు. చందు, నేను నీకు ప్రేమికుణ్ణే కాదు, కాబోయే భర్తని, నీకు తండ్రిని, స్నేహితుణ్ణి, సోదరుణ్ణి, నీ బలాన్ని, నీ సైన్యాన్ని, నీ బలహీనతని, నీ ప్రాణాన్ని కూడా నేనే అవ్వాలి. నాకు కూడా నువ్వు అలాగే అవ్వాలి. అర్థమైందా my dear అన్నాడు.